నవంబర్ ఇరవై ఏడు నుండి ముప్పై వరకు విజయనగరంలో జరిగే ఏఐఎస్ఎఫ్ నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ విశాఖ జిల్లా కార్యదర్శి నాగరాజు, అధ్యక్షుడు ఎన్ శ్రీను విద్యార్థి లోకానికి పిలుపునిచ్చారు. బుధవారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మహాసభలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. కార్యక్రమం సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు వి జాన్సన్ బాబు మీడియాతో మాట్లాడుతూ మహాసభలను పురస్కరించుకుని మొదటి రోజు భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, ఉత్తరాంధ్ర జిల్లాల విద్యార్థులను రాష్ట్ర స్థాయి విద్యార్థి నాయకులు పాల్గొంటారన్నారు. రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యతిరేక విధానాలపై మహాసభల్లో చర్చిస్తామని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం విద్యార్థుల పాఠ్యాంశాలలో డార్విన్ సిద్ధాంతాలను బోధించడాన్ని తీసివేయడాన్ని విద్యార్థి సంఘాల తరపున వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు.
రాష్ట్ర అధ్యక్షులు నవంబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై తారీఖు వరకు విజయనగరంలో ఏఐఎస్ఎఫ్ నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభ నిర్వహించుకుంటా ఉన్నాం, ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇరవై ఏడవ తారీఖున పదివేల మంది విద్యార్థులతో భారీ ప్రదర్శన, మూడు రోజుల పాటు డెలిగేట్స్ మీటింగు నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో మేధావులు, కళాకారులు, అదేవిధంగా అభ్యుదయ అభ్యుదయ వ్యక్తులు, అదేవిధంగా లెఫ్టిస్టులు కూడా పిలవడం జరిగింది. దాంట్లో పాల్గొంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపైన చర్చించి పోరాటాలకు సన్నద్ధమవడానికి కోసమే ఈ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం. విద్యార్థులంతా కూడా ఈ మహాసభలకు వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.